Hi hello welcome to Rudra News. Royal Challengers Bengaluru పద్దెనిమిదేళ్ల తర్వాత కప్ గెలిచింది. కోహ్లీపై అభిమానం, కప్పే గెలవలేదన్న సానుభూతి అన్ని కలిసి వచ్చింది, గెలిచింది. ఆ టీం ఆటగాళ్లు సంబరాలు చేసుకున్నారు. కానీ విజయోత్సవ ర్యాలీతో పదకొండు మంది ప్రాణాలు పోయాయి. మూడు లక్షల మంది స్టేడియంలోకి దూసుకు వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఈ తొక్కిసలాట జరిగింది. ఇంతమంది ఎందుకు వచ్చారు? అసలు ఐపీఎల్ అనేది ఏంటి? యువతకు ప్రాధాన్యతలు, భద్రత, జాగ్రత్త తెలియడం లేదా? ఫ్యానిజం జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రపంచ కప్ గెలిచిన ఆస్ట్రేలియా జట్టు ఆ దేశానికి వెళితే తండోపతండాలుగా ఫ్యాన్స్ రారు. న్యూజిలాండ్లోనూ అంతే, అమెరికాలోనూ క్రేజ్ ఉన్న ఆటగాళ్లు రోడ్లపై కనిపించినా పెద్దగా పట్టించుకోరు. అలా అని అక్కడ ఆయా ఆటలకు ఆదరణ లేదని అనుకోవాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ క్రికెట్ ను ఆదరిస్తూ ఉంటారు, క్రికెట్ ను ఎంజాయ్ చేస్తారు. కానీ దాన్ని తమ జీవితాలను ప్రభావితం చేసే స్థాయికి తెచ్చుకోరు. ఎవరి కెరీర్ల విషయంలో వారు బిజీగా ఉంటారు. కానీ మన దేశంలో ఏం జరుగుతోంది? యువత ఎవరో ఒకరికి అభిమానం బానిసలుగా మారి టైం వేస్ట్ చేస్తున్నారు. ఏ చిన్న పనికి మాలిన సెలబ్రేషన్ చేస్తున్నారని చెప్పినా తండోపతండాలుగా చూసేందుకు వస్తున్నారు. ఇంత పని లేని వాళ్ళు ఉన్నారా అని ఆ సెలబ్రిటీ కూడా ఆశ్చర్యపోవాల్సి వస్తోంది. మీ జీవితంలో మీరే ఒక హీరో. ఒకసారి ఎవరో ఏదో సాధించారని అతన్ని చూసేందుకు వెళ్ళడం, లేదా అభిమాన హీరో అని థియేటర్లో చొక్కాలు చింపుకోవడం, లేదా రాజకీయ పార్టీల ర్యాలీల్లో పాల్గొనేందుకు ఆవేశపడడం వంటివి చేసే ముందు అసలు మన జీవితం ఏమిటి, మనం చేయవలసిన పనులు ఏమిటి, చేస్తున్నది ఏమిటి అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ హీరో, క్రికెటర్ లేదా రాజకీయ నాయకుడు తన డ్యూటీని తాను చేసుకుంటున్నాడు. తన జీవితంలో తాను ఎదిగేందుకు కష్టపడుతున్నాడు. ఆ స్ఫూర్తి మీలో ఎందుకు లేకుండా పోయింది? వేరే వాళ్లకు జిందాబాదులు కొట్టవలసిన దౌర్భాగ్యమైన అవసరం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. వాళ్ళ విషయాల నుంచి స్ఫూర్తి తెచ్చుకోవాలి. కానీ వారి విజయాలను సంబరపడి ప్రాణాల మీద తెచ్చుకోవడం జీవితం కాదు. వాళ్ళు ప్రయత్నించి క్రికెటర్లు అయ్యారు, సినిమా నటులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు. మీరు ప్రయత్నిస్తే మీకు ఇష్టమైన రంగంలో మీరు కూడా ముందుకు వెళ్ళవచ్చు. వాళ్లకు ఫ్యానిజం, బాసిజం చేసుకుంటూ ర్యాలీలకు హాజరై సోషల్ మీడియాలో గొప్పగా చెప్పుకుంటూ టైం పాస్ చేస్తే జీవితానికి అర్థమేముంది? బెంగళూరు జట్టు గెలిచింది. ఆ టీంలో అందరికీ కోట్లకు కోట్లు వస్తాయి. కానీ విజయోత్సవ ర్యాలీలో చనిపోయిన పదకొండు మంది కుటుంబాలకు ఎవరు దిక్కు? గాయపడి ఇక పని చేయలేక నిత్య నరకం అనుభవించే వారి కుటుంబాలకు ఎవరు సహాయం చేస్తారు? అలాంటి పరిస్థితుల్లో మీరుంటే అని ఒక్కసారి ఆలోచించాలి కదా.
ఎవరో విజయాలను సెలబ్రేట్ చేసుకోవడం ఆపండి. మీ జీవితాలను మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే యువత బాగుపడుతుంది. యువత బాగుపడితే ఆటోమేటిక్ గా దేశం బాగుపడుతుంది. కావాల్సిందే ఇది కదా. మరి ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.